మన దేశంలో అబద్ధ బోధకులకు కొదువంటే కొదువ లేదు అని చెప్పేసి చెప్పచ్చు. అంతేకాదు తెలుగు రాష్ట్రాల్లో అయితే అబ్బో పుష్కలంగా ఉన్నారు. పరిశుద్ధాత్మ నింపుదల క్రిష్ అంట. ఈ క్రిష్ చూడండి, అయ్యో బెల్లంపల్లి డాడీ అయితే మాత్రం ప ఈ పర్వీన్ అగో చూడు, రెండు చేతులు పట్టుకొని నన్ను వడగొట్టు నన్ను వడగొట్టు అంటున్నాడు. ఆ దహించు బొగ్గు, ఆ పరలోక నేస్తము, మరి పరలోక నేస్తమా పరలోక శత్రువా తెలుస్తలేదు. అందరు పడిపోతురు స్టేజ్ మీద, ఒక్కొక్కడు సాక్ష్యం లేనోళ్ళు మామూలుగా అంత అబద్ధ బోధకుల గుంపు మొత్తం అక్కడ ఉన్నది. ఇన్ని రోజులు ఈ బెల్లంపల్లి పర్వీన్ ఉన్నాడు కదా, అందరినీ రా రా, నీ జాకెట్ కలర్ ఎర్రగున్నది, నీ లంగ కలర్ తెల్లగుంది, నీ డ్రెస్ కలర్ ఎర్రగున్నది, నీవు చుడిదార్ వేసుకొని వచ్చినావు, నువ్వు సారీ కట్టుకొని వచ్చినావు, నువ్వు తెల్లంగి వేసుకున్నావు, నల్ల ప్యాంట్ వేసుకున్నావు అని చెప్పుకుంటా ఉరుకుకుంటా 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 వాక్యం చెప్పి ఎగిరేటోడు. ఈరోజు ఇక్కడ ఈ రాష్ట్రంలోకి, ఈ ప్రాంతంలోకి, ఈ జిల్లాలోకి, ఈ ఊరిలోకి ఏమొస్తుందంటాడు? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు వస్తున్నాయని చెప్పేసి అన్నాడు. ఇక ఫ్యాన్ తిరుగుతుంది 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 అన్నాడు. ఆయనతో ఫ్యాన్ మూలకు పడ్డది. కారు ఇక అస్సలు ఆగదు ఆగదు, అసలు డీజిల్ అయిపోదు, తిరుగుతూనే ఉంటుంది, ఇక రన్నింగ్ రన్నింగ్ అన్నాడు. కారు తెలంగాణలో పల్టీ కొట్టింది. ఇక పువ్వు వికసిస్తుంది అన్నాడు. లొట్టపీసు కట్టెలు ఎన్ని చెప్పుకుంటూ వచ్చిండు, పడిపోయిండు. అయ్యో బెల్లంపల్లి పర్వీను పడిపోయిండు చూడుర్రి. ఇక గిట్ల కింద ఉన్న వాళ్ళకేమో పైసలు ఉన్నోళ్ళు వివిఐపి అంట. ఆయన దగ్గరికి ప్రార్థనకి వెళ్ళాలంటే పాపం ఈయన కండ్లన్నీ చెమ్మరించుకొని ఏడుస్తుండు. అడ్డి ఎడ్డి భక్తి చూడుర్రి. ఇక అక్కడ జరిగేదంతా వా ఓ ఓ ఓ ఓ ఆ వా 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 ఇదే ఉంది. ఒకరోజు ఓ పాస్టర్ హుబ్లీ నుండి వచ్చిండంటే ఆయన అంత దూరం నుండి వచ్చిండు, ఏముంటుందో సరే ఆయనను దింపేద్దామని నేను పోయినా. పొయ్యి చూద్దామంటే పది నిమిషాలు కూడా నా మనసు నా ఆత్మ ఒప్పుకోవట్లేదు. ఆడ దయ్యపాత్మ యోగి ఈయన ఎందుకని నా కండ్లకు జెండు బాంబు పెట్టుకున్నా ఏమో గంతగానే ఏడుస్తుండు. అయ్యా నీకు అంతగారిపోతుంది అభిషేకం. అయ్యయ్యయ్యో ఈయన సెల్ఫీ వీడియో తీసుకుంటా మరీ ఏడుస్తుండు. ఇట్లున్నారు అందరు చేతులు లేవట్టమంటే చేతులు లేవడుతున్నారు, ఎగురుతున్నారు, దుంకుతున్నారు. అల్లరి అల్లరి అల్లరి. దేవుని ఆత్మ ఎక్కడుంది చెప్పండి చూడుర్రి. అయ్యో బెల్లంపల్లి పర్వీను ఇక మంచిగా సూట్లు వేసుకొని వచ్చారు. పరలోకాన్ని వేస్తామో తర్వాత ఈ దహించు బొగ్గు, వీళ్ళందరూ అందరు పడిపోయారు. అంటే ఇన్ని రోజులు దేవుడు ఎప్పుడైనా పడగొట్టిండ? ఎవరు పడిపోయారు? దయ్యం పట్టిన వాళ్ళు పడిపోయారు. ఇగో పడిపోతూనే ఉన్నారు. బెల్లంపల్లి పర్వీన్ పడిపోయిండు. మరి ఇన్ని రోజులు అందరు కలర్లు రంగులు పెట్టి పిలిచింది ఈయనలో అభిషేకం లేదన్నట్ట. ఆ క్రిస్తు చెప్పేటి అన్ని అబద్ధ బోధలే అంట. నువ్వే దేవుడు అన్నట్టు చెప్తాడంట. డబ్బున్న వాళ్ళకి అభిషేకం వస్తుంది అని చెప్పేసి దొంగ బోధలు చేస్తుంటాడు.
సో ఇలాంటి మోసగాని దగ్గరికి వచ్చి వీళ్ళు అభిషేకం కొనుక్కుంటే మీ తాత సుట్టం అనుకుంటుర్రా? పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకం అంటే అవగైనా వాళ్ళ భార్యను వదులుతలేరు, పడగొడితే ఇద్దరిని ఒకటేసారి పడగొట్టాలంటుండు ఈ దహించు బొగ్గు. ఉన్నంత అబద్ధ బోధకుడు మంచిగా మేకప్ వేసుకొని వచ్చిండు, తొక్కుర్రి తొక్కుర్రి కరోనా తొక్కుర్రి అని. ఒక్కొక్కరు ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ ఐదు లక్షలు ఐదు లక్షలు కట్టే ఎక్కిర్రంట వీళ్ళు. నువ్వు ఐదు లక్షలు పెట్టి అభిషేకాన్ని కొనుక్కుంటారా అయ్యా? పరిశుద్ధాత్మ దేవుడు నీ ఇంట్లో పని మనిషా, నీ జీతగాడా, నీ సడ్డకుడా, నీ బామ్మర్దా, లేకుంటే ఎవడనుకుంటున్నావు, నీ చుట్టం అనుకుంటున్నావా? ఎంత అల్లరి చిల్లరగా చేస్తున్నారు చూడండి పరిశుద్ధాత్మ గురించి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది అభిషేకము కాదు. ఇక్కడ జరుగుతున్న ఆర్తనాదాలు, ఏడుపులు, పండ్లు కొరుకుడు ఆ పరలోకంలో ఉన్నట్టు కాదు ఇది. నరకంలో పండ్లు కొరుకుతారు చూడు, గట్ల కనిపించింది ఇక్కడ. ఒర్రుడే ఏడుసుడే. పాపం అమాయకులు బస్తలు ముల్లెలు సంచులు పెట్టుకొని వచ్చిర్రు ఈ అభిషేకం కొనుక్కుందామని. ఏడుంది అభిషేకం, ఏడుంది వీళ్ళకు? అంతా మోసం. టికెట్లు రెండు వేల రూపాయలని, మూడు వేల రూపాయలని, ఐదు వేల రూపాయలని. షేక్ హ్యాండ్ ఇస్తే ఒక రేటు, ఆయన ప్రార్థన చేస్తే ఒక రేటు, ఆయన స్టేజ్ మీద ఉంటే ఒక రేటు, వెనక వివిఐపీలో ఉంటే ఒక రేటు. అంటే దేవుని అభిషేకాన్ని కూడా వీళ్ళు అంగట్లో పెట్టిర్రు. ఇదైనా అభిషేకం దేవుడు ఒప్పుకుంటాడా? ప్రియ సహోదరి సహోదరుల ఆలోచించండి. ఇలాంటి గారడీగాళ్ళని చూసి ఏమయ్యా బెల్లంపల్లి పర్వీను, గంతమందిని ఇన్ని రోజులు అది చేసినావు, నువ్వే పుట్టుకున్న కూలబడుతుంది. ఇక ఈయనలో పెద్ద దయ్యం ఉన్నది ఇప్పటికైనా గుర్తించరు. వీళ్ళు పడిపోయిన వాళ్ళందరూ దయ్యాలు, అబద్ధ బోధకులు. ఎన్నో రోజుల నుంచి వీళ్ళు మోసగాళ్ళు మోసగాళ్ళు అబద్ధ బోధకులు అని చెప్తున్నాము. ఇక ఇలా తీరు ఒక్కసారి చూడుర్రి ఈ మోసగాళ్ళ తీరు. ఇక ఈయనైతే పాపము ఎంత ఏడవబట్టి అయ్యో అయ్యో అని ఐదు లక్షలు నాకు లేకపోయే వాళ్ళ దగ్గరికి పోయి నేను కూడా కింద పడేటోన్ని అని అనుకుంటుండు. ఈయన ఎక్కడుంటాడో నా దగ్గరికి వస్తే కసపిస్త దొక్కి అభిషేకం మరి ఎక్కువైందో ఏమో నోట్లకెళ్ళి తీసేటోని. కానీ ఆయన సెల్ఫీ వీడియో తీసుకుంటూ మా అందరి కోసం అక్కడ వీడియోలు కూడా బయటకు రాకుండా కొంతమంది జాగ్రత్త పడ్డారంట. స్టేజీల కాడు ఉన్నాయే అది చేస్తున్నారు. ఈయన ఎక్కెక్కి ఏడుస్తుండు, బిడ్డ అత్తగారింటికి కదా కోడలు పోయినట్టులే ఏడుస్తుండు, తల్లిగారింటికా నుంచి పోయినట్టులే. నీ ఏడుపు సల్లగుండా గిదే ఏడుపు నాలుగు గోడల మధ్యలో ఇంట్లో ప్రార్థన చేసుకుంటే దేవుడు కనికరించేటోడేమో. ఇయో గిట్లుంది నేటి కాలపు ఎడ్డి విశ్వాసుల కథ గిట్లుంది. సోకాల్డ్ పాస్టర్లు అని చెప్పేసి పిలువబడిన వాళ్ళు కూడా గిట్ల కింద పడిపోవట్టే, దొరలబట్టే వీళ్ళ ఏం చేయాలో చెప్పండి. వీళ్ళు నేటి కాలంలో సేవకులు, కాపర్లు. సోడూరుల్లా ఇలాంటి వాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. దేవుడు వెక్రింపబడడు. ఏనాడు కూడా శిష్యులు ఇట్లా పడగొట్టలే, పడిపోయిన వాళ్ళని లేవట్టిరు. పడిపోయినోడు ఎవడు? దయ్యాలు పట్టిన వాళ్ళు పడిపోతున్నారు. గెరాసేన్ల దేశంలో ఉన్నవాడు, బట్టలు చింపుకున్నవాడు, పడిపోయి ఉన్నవాళ్ళు, మూర్ఛ వ్యాధి దయ్యం బట్టి పడిపోయిన వాళ్ళని చూసినాం. వీళ్ళ లోపల వీళ్ళు పెద్ద సేవకులు అంటారు కాబట్టి ఏదో దయ్యము లోపం వీళ్ళలో ఉంది. జాగ్రత్త, వీళ్ళని నమ్మి మోసపోకండి.
Your presence is.
And life, the teacher within us, you are our great guide and the path of life. You are. Sweet Holy Spirit, we adore you. Hallelujah.
Oh, thank you, Lord. Yeah. Love you, Holy Spirit. Love you, Holy Spirit. Love you, Holy Spirit. Love you, Holy Spirit. Love you, Holy Spirit.
Just a second.